గుంటూరులో అమరావతి రాజధానికి వెళ్ళే దారిలో లాంలో మేము ఓపెన్ ప్లాట్స్, విల్లాస్ అమ్ముతున్నాము. ఇరవై ఐదు ఎకరాల gated community, A P C R D approved అయ్యి ఉంది. ఫైనల్ ఎల్పి కూడా వచ్చి ఉంది. లీగల్ ఒపీనియన్ కూడా ఉంది. ఇందులో ఓపెన్ ప్లాట్స్ కానీ విల్లా కానీ కొనదలిసిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, nine nine six six one eight four six six four. మీరు ఎక్కడ కొన్నా కానీ ఏపీసీఆర్డీ అప్రూవ్డ్ ఉందా, ఫైనల్ ఎల్పి ఉందా, లీగల్ ఒపీనియన్ ఉందా చెక్ చేసుకొని కొనుక్కోండి. ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం ఉంది.
ఇరవై ఐదు ఎకరాల గేటెడ్ కమ్యూనిటీలో ఓపెన్ ప్లాట్స్, విల్లాస్ అమ్ముతున్నాము. రెండు వందల ముప్పై ఏడు గజాల స్థలంలో నాలుగు వేల ఎస్ఎఫ్టీతో త్రీ స్టేర్ విల్లా లిఫ్ట్తో కలిపి ఇస్తున్నాము. విల్లా వర్క్ స్టార్ట్ అయింది. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాము. వంద విల్లాస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాము. ఈ విల్లాస్ కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, nine nine six six one eight four six six four. ఈ వెంచర్లో ఆర్ఓ సిస్టంతో కూడా మంచినీటి సదుపాయం కల్పిస్తున్నాము. అన్నీ కూడా సిమెంట్ రోడ్లు ఇస్తాము. Underground drainage, underground electricity, club house, swimming pool, కళ్యాణ మండపం, పార్క్, జాగింగ్ ట్రాక్, మంచినీటి సదుపాయము, అన్ని రకాల ఫెసిలిటీస్ ఇందులో ఉన్నాయి. కాల్ చేయండి nine nine six six one eight four six six four.